హాయ్ ఫ్రెండ్స్, హోమ్ గార్డ్ అభ్యర్థులకు మరొక అవకాశం. 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కోసం వీటి మీద ఫీడ్బ్యాక్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని పూర్తిగా మీరు చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్, ఓకేనా? అలాగే లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు మీరందరూ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో మీరు ప్రాక్టీస్ చేయండి. సోషల్ మీడియాలో వచ్చేటువంటి DSCకి సంబంధించినటువంటి వార్తలన్నీ కూడా విద్యాశాఖ అయితే కనుక కొట్టిపారేసింది. మీరు అందరూ చూశారు కదా ఏమంది. సో షెడ్యూల్ అనేది మేము ఇంకా విడుదల చేయలేదు, కానీ వాట్సాప్లోనూ వాటిలో రకరకాల వెబ్సైట్లో వాళ్ళు క్రియేట్ చేసింది పెట్టింది, అంతేగాని ఇప్పటి వరకు పెడితే కనుక మీకు వెబ్సైట్లో పెట్టేవారు. ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు, సో ఇక్కడ చూడండి, 1వ తారీఖున పరీక్ష హోంగార్డ్ అభ్యర్థులకు ఉన్నటువంటి రీసెంట్గా ఎదురు దెబ్బ తగిలింది. అయ్యా మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు టెన్షన్ పడకండి. ఫస్ట్ ఎవరైతే హోంగార్డ్ అభ్యర్థులు ఉన్నారో, అంటే మెయిన్స్ కోసం ప్రిపరేషన్ చేయడానికి రకరకాల కోచింగ్ సెంటర్స్లో కూడా వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టేశారు ఇప్పటికే వాళ్ళు చాలామంది. మీరు ఎవరో కూడా హాల్ టికెట్లు రాలేదని నిరాశ చెందకండి, భయపడకండి ఫస్ట్. ఎందుకనంటే కొంతమందికి అయితే కనుక ఇక్కడ హాల్ టికెట్లు వచ్చినాయి ఎవరికి, సో ప్రిలిమ్స్ అయినటువంటి వాళ్ళకు వచ్చినాయి, ప్రిలిమ్స్ కాకుండా ప్రిలిమ్స్ రాయకుండా, అలాగే ఎవరైతే పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ ఈ పీఈటీ వేశారో, అంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు, స్టేజ్ 2 తెచ్చుకున్నారు, స్టేజ్ 2 తెచ్చుకున్నారు. అట్ the same time వాళ్ళే స్టేజ్ 3 కూడా తెచ్చుకున్నారు, అంటే మెయిన్స్కి. అలాంటి వాళ్ళకైతే కనుక హాల్ టికెట్లు ఓపెన్ అయినాయి. సో నేను చెప్పడం కూడా జరిగింది. ఇంతకుముందు నేను వైజాగ్ నుంచి రవితో మాట్లాడాను, ఆయన నాకు ఫోన్ చేసి చక్కగా చెప్పారు చాలా విషయాలు. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి, స్టేజ్ 3కి, సో స్టేజ్ 3కి మీరు అప్లై చేయాలి. మరి స్టేజ్ 3కి అప్లై చేయాలంటే చెప్పింది కూడా మీకు ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ ఏం చెప్పింది, మీరు స్టేజ్ 2 ఎలాగైతే తెచ్చుకున్నారో స్టేజ్ 3 కూడా మీరు తెచ్చుకోండి, పర్మిషన్ తెచ్చుకుంటే అప్పుడు మీకు హాల్ టికెట్లు ఇస్తాం. సో మీ పోస్టులు అక్కడ ఉన్నటువంటి హోంగార్డులకి కేటాయించిన పోస్టులు ఎవరికి కూడా ఇవ్వరు. అర్థమైందండి? ఈ విషయాన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దాదాపుగా 800 మంది ఉన్నారు. ఏమన్నా నేను ఏ విషయమైనా సరే ప్రతిదీ ఇటు DSC కానీ పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎవరికైనా ఆయా ఇన్ఫర్మేషన్ అంతా కూడా చక్కగా సేకరించుకున్న తర్వాత నేను వీడియోలు చేస్తాను మీకు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి సార్ అంటే కనుక, దయచేసి చాలామంది మీరు ఒక స్టేట్ వైడ్గా కూడా ఒక గ్రూప్ ఉంది, సో కోర్టుకి వెళ్ళాలి. కోర్టుకి వెళ్ళాలంటే కోర్టు సెలవులు కదంటే స్పెషల్ బెంచ్ ఉంది ఈ నెల 29న. ఓకే, ఈ నెల 29న స్పెషల్ బెంచ్ ఉంది. దయచేసి మరి మీరు స్పెషల్ బెంచ్కి వెళ్ళి అక్కడ మీరు లాయరు ఎవరైతే ఉన్నారో మీ లాయర్ని కన్సల్ట్ అయ్యి, హైకోర్టు లాయర్ని వాళ్ళని కన్సల్ట్ అయితే కనుక మీకు అక్కడ చక్కగా పర్మిషన్ లెటర్ స్టేజ్ 3 అనేది మీరు తెచ్చుకోవచ్చు. మీరు వెంటనే 29వ తారీఖు కల్లా మళ్ళీ సాయంత్రానికల్లా మీకు హాల్ టికెట్లు అనేది వెంటనే వచ్చేస్తాయండి. పెద్ద కష్టం కాదు, ఆల్రెడీ డిపార్ట్మెంట్ మీకు చెప్పారు కాబట్టి. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ DSCకి సంబంధించి వస్తుంది ఏంటి, ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మహానాడు జరుగుతుంది కదా, ఈ 3 రోజుల మహానాడులో వివిధ అంశాల మీద, నిరుద్యోగిత మీద కూడా చర్చించున్నారు. అందులో ఎస్పెషల్లీ మీకు యువత గురించి అండి. యువత గురించి ఈ 16,347 పోస్టులకు సంబంధించి అయితే కనుక ఇక్కడ ఆరా తీశారు. అంటే ఆరా ఏం తీస్తున్నారు? సో అసలు ఏమనుకుంటున్నారు 16,347 ఉద్యోగాలకి? సో అభ్యర్థులకి అందరూ కూడా కొంచెం సంతోషమేనా, లేదంటే వాళ్ళు ఏదన్నా అనుకుంటున్నారా అన్న దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దయచేసి మిత్రులారా, ఇది ఉన్నటువంటి చివరి అస్త్రం, చివరి అవకాశం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆరా తీసి అడుగుతున్నారు అంటే, సో మాకు ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి అని, ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలని వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో అభ్యర్థులకు ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఒక హింట్ ఇచ్చారు. ఇది అర్థమైందా? వారు ఒక హింట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. అంటే ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళాలంటారా, వీళ్ళు అడగాలంటారా అంటే అది మీ ఇష్టం, మీ చిత్తంలో ఉంది. ఓకేనా? సో ఆల్రెడీ కోర్టుకి వెళ్ళినటువంటి వాళ్ళు కోర్టు ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీరు ఒకవేళ మీరు ఏదైనా అడగాలి, ఫీడ్బ్యాక్ ఏంటి అన్నది కూడా వారు దృష్టిని సారించారు. మీరు చూడండి, అర్థమైందా? అదే కాదు, చాలా విషయాల గురించి అడిగారు. అలాగే ఇంతకుముందు నేను ఒకటి చెప్పానండి, ఇప్పటి వరకు వెబ్సైట్లో కనుక ఇవ్వలేదు బాబు. నేను ఇదే విషయం చెప్తున్నా, వెబ్సైట్లో ఇవ్వలేదురా బాబు అంటే చాలామంది అదేదో పెట్టారు, ఇవే పెట్టారు, ఈ సోదంతా ఎందుకు? ఓకే, మీరు ప్రిపేర్ అవుతున్నారు, వదిలేయండి ఇవన్నీ, వదిలేయండి, సోషల్ మీడియా అంతా వదిలే, శుభ్రంగా కూర్చొని చక్కగా ప్రశాంతంగా పుస్తకాలు వేసుకుని ఎంతసేపు ప్రాక్టీస్ చేసుకోండి, వదిలిపోద్ది కదా. సో అక్కడ ఆయన ఎవరో పెద్ద కోచింగ్ సెంటర్ సార్, ఆయన ఇంకా మంచి ఏంటి గవర్నమెంట్ ఉపాధ్యాయుడు సార్, ఆయన చక్కగా అన్నీ చెబుతున్నాడు సార్. ఇప్పుడు ఏం చెప్పాడు మొన్న, జూలై 15వ తారీఖున సుప్రీంకోర్టు వాయిదా వేసింది అన్నాడు. వెళ్ళి ఈయన వాదించమనండి. అసలు ఏం చెప్తున్నారో తెలియదు, అక్కడ ఉన్నది వచ్చిన సబ్జెక్ట్ కూడా తెలియకుండా పోయింది. రెండోది, అదేదో వాట్సాప్లోనూ వస్తే, వాట్సాప్లో షెడ్యూల్ వస్తే ఆ షెడ్యూలే కన్ఫామ్ అని చెప్పేశారు. విద్యాశాఖ ఏం చెప్తుంది, అసలు మేము షెడ్యూల్ విడుదల చేయలేదు కదని చెప్తుంది. అంటే దయచేసి గుర్తెట్టుకోండి, ఇక్కడ మీకు ఎంత స్పష్టంగా చెప్తున్నారండి, రోజుకి 40,000 మంది DSC రాసేలా ఏర్పాట్లు చేస్తున్నాం. DSC online పరీక్షకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఏమండి, కసరత్తు చేస్తుంది, అర్థమైందా? అంటే కసరత్తు పూర్తి అవ్వాలా, ఇంకా మీకు అర్థం కాలేదా? కసరత్తు పూర్తి అవ్వాలా. కసరత్తు పూర్తి అయితే మీకు ఖచ్చితంగా ప్రతి విషయం కూడా మీకు అర్థమయ్యేది. ఏమండి, ఇప్పటికీ మీరు అర్థం చేసుకోకపోతే కనుక మేము ఎవ్వడూ బాగు చేయలేరు, అర్థమైందా? DSC online పరీక్షకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. అది జూన్ 6 నుంచి జూలై 6 వరకు కూడా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించనుంది. ఇప్పుడు ఇక్కడ మీకు పరీక్ష జరగదు, జరుగుద్ది అని నేను చెప్పట్లేదు, ఎవరో చెప్పట్లేదు. జరుగుద్ది ఖచ్చితంగా, ప్రతి ఒక్కరిని సిద్ధం అవ్వండి. కానీ అక్కడ ఏంటి, అభ్యర్థులకు ఒక అవకాశం ఇవ్వాలన్న దృష్టిని కూడా సారిస్తుంది.
జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఆన్లైన్ పరీక్ష నిర్వహించనుంది. ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్కు అవకాశం కల్పించాలని భావిస్తుంది. ఏమండి, ఆల్రెడీ 30న ఖచ్చితంగా ఇచ్చేస్తారు. సో అంటే ఇంకా మీకు ఇక్కడ నేను ఎంత మీకు ఇంగ్లీష్ ఏం చెప్పవసరం లేదు, అర్థమైందా? తెలుగు ఇంగ్లీష్ నేను ఇక్కడ మీకు ఏమీ చెప్పవసరం లేదు, ఆలోచించండి. ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్కు అవకాశం కల్పించాలని భావిస్తుంది. సో రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాల్లోనే అన్ని కేంద్రాల్లో కలిపి 20,000కు సిట్టింగ్ సామర్థ్యం ఉంది. రోజుకు 2 సెక్షన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ లెక్కన రోజుకు 40,000 మంది పరీక్ష రాసేలా ఏర్పాటు చేస్తున్నారు. ఒరిజినల్గా అయితే కనుక నేను మీకు ఒక వీడియోలో కూడా చేశానండి. వాస్తవంగా మన రాష్ట్రంలో కెపాసిటీ ఎంత ఉందంటే 49,000. ఇది టీసీఎస్ ఐకాన్ ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆర్ఆర్బీ ఉంది కదా, ఈ ఆర్ఆర్బీ ఉన్న నేపథ్యంలో పొరుగు రాష్ట్రాలు, అయ్యా మిత్రులారు గుర్తెట్టుకోండి, అంటే మనకి చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, అలాగే ఎక్కడ మనకి ఉన్నటువంటి ప్రస్తుతానికి తెలంగాణ కావచ్చు, ఒడిషా కావచ్చు, ఈ నాలుగైదు రాష్ట్రాల్లో ఏంటి అటు కూడా వెళ్తారు, ఎవరు ఎటు వెళ్తారో తెలియకుండా పోయింది పరిస్థితి అంతా కూడా. ఇదంతా కూడా ప్రభుత్వము విద్యాశాఖ అయితే కనుక చెబుతూ ఉన్నారు మనకి 20,000 సామర్థ్యం ఎంత తక్కువ అంటే ఆర్ఆర్బి షెడ్యూల్ ఉంది కదా, ఈ ఆర్ఆర్బి షెడ్యూల్ ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరైతే ఆర్ఆర్బి షెడ్యూల్ ఉందో, ఆర్ఆర్బి షెడ్యూల్ ఉన్నటువంటి వాళ్ళు ఒకే రోజు పేపర్ వస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఒకటి వదులుకునే పరిస్థితి ఏర్పడుతుంది. లేకపోతే వాళ్ళ మొబైల్స్ కూడా వచ్చేయాలి, మీకు ఆప్షన్స్ ఉన్నది సో అండ్ సో మీరు చేసుకోవచ్చు అని చెప్పాలి. అది ఈ పాటికి అసలు మార్క్ టెస్ట్లే కండక్ట్ చేయలేని పరిస్థితి. మార్క్ టెస్ట్లో 160 మార్కులు పెట్టాలి, కానీ నా మార్క్ టెస్టులు కూడా 40 మార్కులు. అది ఎప్పుడు 2018-19 పెట్టినటువంటి నిర్వాకంలో ఇంతలా జరుగుతాయి అంటే కనుక మీరు ఆలోచించండి. అంటే ఇవన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం వెళ్తాయా వెళ్ళవా, ఏంటి పరిస్థితి? నేను మీకు ఈ విషయాలన్నీ చెప్పాను, మీరు అర్థం చేసుకుంటే చాలా సంతోషం. లేదు మాకు వ్యర్థం అనుకుంటే చూడడం మానేయండి, మిమ్మల్ని ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టేది లేదు. ఉన్న వాస్తవాలన్నీ కూడా మీకు చెప్పుకుంటూ వచ్చాం. అదే అండి.